ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి మొత్తం కూడా మా medaram sammakka sarakka jatara. సో అమ్మవార్లు వచ్చేసి బుధవారం గురువారం గద్దెల మీదకి రాబోతున్నారు. సో మేము మా ట్రాన్స్జెండర్స్ని, మా హిజ్రాలని, అదేవిధంగా మా శివశక్తులు, మా జోగినీలు వాళ్ళందరం కూడా అంగరంగ వైభవంగా అక్కడ పండగ చాలా బాగా జరుపుకుంటాము. మీరంతా కూడా మేడారమే కదా? జై సమ్మక్క సారక్క తల్లి. మేడారం వెళ్ళేటప్పుడు కంపల్సరీ అక్కడ గట్టమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మవారి కొబ్బరికాయ కొట్టి అక్కడ గంట కొట్టి అమ్మవారి దీవెనలు తీసుకొని అక్కడ నుంచి మేడారం బయలుదేరుతాము. ఓకే, మొత్తానికి జంపన్న వాగులోకి దిగిపోయాము. ఇక స్నానాలు స్టార్ట్ చేయాలి కదా, వన్ బై వన్ స్నానాలు స్టార్ట్ చేద్దామని చెప్పేసి అని. కానీ నిజంగా అక్కడ స్నానం చేస్తూ ఆడుకోవడము, ఎంజాయ్ చేయడము, అక్కడ అందరితో మాట్లాడుకుంటూ అక్కడ అంతా కూడా ఎంజాయ్ చేసాము. మా వాళ్ళందరూ అక్కడ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. మా ప్రతిమను గుంజుకపోయి అక్కడ తడిపించేశారు. స్నానాలు అయిపోయగానే ఫ్రెష్ అప్ అయ్యి అలా బయటకు వచ్చేసాం. అక్కడ మా వాళ్ళందరినీ కలుసుకుందామని, ఎందుకంటే చాలామంది అక్కడ వస్తారు. కుంభమేళ కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ఆసియా ఖండంలో అది పెద్ద కుంభమేళ. ఇక్కడ అంత జనం వస్తారు అక్కడికి. ఇక్కడ తను సారిక గారు తెలుసు కదా మీకు, ఒక బ్లాగ్లో మీరు చూసే ఉంటారు. చూడండి అమ్మవారిని ఎలా అలంకరణ చేసి తీసుకొచ్చారు.
అందరికీ నమస్తే. మేము మేడారం జాతరకు వచ్చాము. మేము జోగినీలం శివసత్తులం ట్రాన్స్జెండర్లో మీ జాతరలో సగభాగం అండి. మాకు ఈ జాతరలో స్పెషలిస్ట్ స్పెషల్ దర్శనం కల్పించాలని చెప్పేసి మా పెద్ద గురువు గారు అయినటువంటి లైలా గురువు గారు మాట్లాడారు. మాకు స్పెషల్ దర్శనం వచ్చిందండి, చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు రోజుల్లో కూడా మాకు ఈ జాతరలో చాలా స్పెషాలిటీ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము చిన్నప్పటి నుంచి అమ్మవారికి అమ్మవారి దగ్గరకు వస్తున్నాం. అమ్మవారికి ఓడి బియ్యాలు, ఎత్తు బంగారాలు, చీర సారలతో పసుపు కుంకుమతో ఘనంగా అమ్మవారి దగ్గరకు వస్తామండి.
సరే, మా లైల గురువు గారు ఆ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మే కొండ సురేఖ మేడం గారితో మాట్లాడి, అదేవిధంగా కలెక్టర్ మేడం గారితో మాట్లాడి శివశక్తులకి, హిజ్రాలకి, ట్రాన్స్జెండర్లు అందరికీ కూడా విఐపి ద్వారా దర్శనానికి వెళ్ళే విధంగా మాకు వసతి కల్పించారు.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి మొత్తం కూడా మా medaram sammakka sarakka jatara. సో అమ్మవార్లు వచ్చేసి బుధవారం గురువారం గద్దెల మీదకి రాబోతున్నారు. సో మేము మా ట్రాన్స్జెండర్స్ మీ, మా హిజ్రాలమి, అదేవిధంగా మా శివశక్తులు, మా జోగినీలు వాళ్ళందరం కూడా అంగరంగ వైభవంగా అక్కడ పండగ చాలా బాగా జరుపుకుంటాము. ఆల్రెడీ మా ఒడిబియాల వీడియో అంతా కూడా చూసారు కదా మీరు, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది నాకు, అండ్ thank you. So ఈ రోజు మేమందరం కూడా అమ్మవారి దగ్గరికి బయలుదేరుతున్నాము. అందరి లగేజ్ చూపెట్టు ఒకసారి ఫస్ట్. ఇవన్నీ లగేజ్, ఇవన్నీ మేము అక్కడ మినిమం త్రీ డేస్ ఉంటాము. ఇక సో ఇవంతా లగేజ్, ఇవన్నీ ఇగో ఈ లేడీస్ అంతా రెడీ అయిపోయారు. పూర్ణిమ తెలుసు కదా మీ అందరికీ, రిమ్షా రిమ్షా అండ్ పూర్ణిమ, నవీన, తన్మయ్, ఆ తర్వాత సమీరా బేగం ఆ వెనకాల ఉంది.
హాయ్ అండి. Hi hi hi.
సో మేమంతా అయితే రెడీ అయిపోయాం. మా లగేజ్ మినిమం త్రీ ఫోర్ డేస్కి లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళాక మేము షెడ్ ప్రిపేర్ చేసుకోవాలి. అక్కడ మా వంటలు, మేము రోజు ఎలా వంట చేసుకుంటాము, అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తాము, అక్కడ కొన్ని కొన్ని ముఖ్యమైన అంటే అందుబాటులో ఉన్న ఏమైనా ఉంటే మనం చూపిద్దాం అక్కడ, ఓకేనా? సో స్టార్ట్ అవుదాం మనం అందరం. ఇక స్టార్ట్ అవుతున్నాం మేమందరం కూడా.
ఓకే, స్టార్ట్ అవుదాం అత్తయ్య.
అండ్ ఆ అమ్మవారి దీవెనలు, sammakka sarakka దీవెనలు మీ అందరికీ కూడా ఉండాలని చెప్పేసి అని మొక్కుకుంటూ బయలుదేరుతున్నాం. ఓకే, మొత్తానికి మేమైతే బస్ ఎక్కేసాము. బస్సులో అందరు కూడా నన్ను కొంతమంది గుర్తుపట్టారు. ఆ సో చాలా హ్యాపీ. sammakka sarakka తల్లి దగ్గరికి మేమంతా కూడా బయలుదేరాము. ఈ బస్సులో ఉన్న వాళ్ళంతా కూడా అక్కడికే బయలుదేరి ఒకసారి వాళ్ళంతా కూడా పరిచయం చేపిస్తాను, ఓకేనా? రండి చూద్దాం. కూడా మేడారం, మీరంతా కూడా మేడారమే కదా? జై సమ్మక్క సారక్క తల్లి. మా వాళ్ళు ఇగో ఫ్రీ టికెట్, ఫ్రీ టికెట్ కదా?
అవునత్తయ్య, ఫ్రీ టికెట్. ఇగో Aadhaar card free ticket.
okay, ఏ ఫ్రీ టికెట్ చూపించండి. మీది బ్యాగ్ లో ఉందా? ఓకే ఓకే, జై హాయ్ హాయ్ చెప్పండి. హాయ్. సో మేమందరం కూడా medaram sammakka sarakka jatara దగ్గరికి వెళ్తున్నాము. ఫ్రీ టికెట్ కదా మనకి, మా ట్రాన్స్జెండర్స్ కూడా ఫ్రీ టికెట్. sammakka sarakka దగ్గరికి బయలుదేరుతున్నాం అందరం కూడా.
ఓకే, మొత్తానికి మేము గట్టమ్మ దర్శనం అయితే చేసుకోవడానికి బస్సు ఆపారు. ఇక్కడ అమ్మవారి దర్శనం కోసమని వెళ్దామని వెళ్తున్నాము. అక్కడ చాలా చాలా బాగా దర్శనం బాగా జరిగింది మాకు. అక్కడ అమ్మవారి కొబ్బరికాయలు కొట్టేసి, అంటే అక్కడ వెంలో మేడారం వెళ్ళేటప్పుడు కంపల్సరీ అక్కడ గట్టమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మవారి కొబ్బరికాయ కొట్టి, అక్కడ గంట కొట్టి అమ్మవారి దీవెనలు తీసుకొని అక్కడ నుంచి మేడారం బయలుదేరుతాం అన్నట్టు. సో అక్కడ నన్ను లోపల కూడా పంపించారు అమ్మవారి దగ్గరికి. నిజంగా అక్కడ చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అందరం కూడా అక్కడ దర్శనం చేసుకున్నాము. అలా దర్శనం చేసుకొని మళ్ళీ మేము బస్ ఎక్కేసాము అక్కడ.
ఓకే, మొత్తానికి జర్నీ చేసి త్రీ ఫోర్ అవర్స్ పట్టింది మాకు మేడారం చేరుకోవడానికి. అంటే ఫుల్ క్రౌడ్, అంటే కొన్ని లక్షల మంది కదా నిజంగా. ఆ లక్షల మందితో పాటు మేము కూడా రావడానికి చేరుకోవడానికి ఫోర్ అవర్స్ పట్టింది. నాలుగు గంటల సమయంలో పట్టేసి అక్కడ నుంచి ఆటోస్ ఏవి ఉండవు. మన లగేజ్ మనమే సర్దుకొని మేము ఎక్కడైతే అంటే షెడ్ వేసుకొని ఎప్పటికీ ఉంటామో అక్కడికి వెళ్ళడానికి బయలుదేరాము. చూడండి అక్కడ ఎవరి సామాన్లు వాళ్ళు, నేను చూడండి ఎత్తి మీద ఎలా పెట్టుకున్నాను అక్కడ. సో ప్రతి ఒక్కరము అలా లగేజ్ అంతా ఎత్తుకొని అమ్మవారి నామస్మరణతో వెళ్ళాము అక్కడికి. సో ఫైనల్గా మాకైతే షెడ్ దొరికిపోయింది. ఎప్పటికీ ఉండే ప్లేస్లు అంటే జంపన్న వాగు పక్కనే మేము ఎప్పటికీ ఉంటాము, అక్కడికి అక్కడికే వెళ్ళాము. సో ట్రై చేయంగా ట్రై చేయంగా ఒకటి వేసిన షెడ్డే మేము రెంట్కి తీసుకున్నాము. రెంట్ అక్కడే త్రీ డేస్కి అని చెప్పేసి అని మాట్లాడుకున్నాము. మాట్లాడేసుకొని అందరం లగేజెస్ అంతా కూడా ఎక్కడిదక్కడ సర్దేసుకున్నాం. ఇంకొక విషయం నేను డబ్బింగ్ ఎందుకు చెప్తున్నాను తెలుసా, అక్కడ మేమున్న ప్లేస్లో ఎగ్జిబిషన్ ఉంది. అక్కడ వాళ్ళు సినిమా సాంగ్స్ పెడుతున్నారు. అక్కడ ఆ సినిమా సాంగ్స్ పెడితే మనకు కాపీరైట్స్ పడుతుంది కాబట్టి అని చెప్పేసి అని నేను ఇక్కడ ఓవర్ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది నా ఓన్ వాయిస్తోని. సో అట్లా వాయిస్ అంతా ఇచ్చేసి ఆ వీడియోస్ అంతా చూపిస్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఒకవేళ దేంట్లో కనుక ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా క్షమించండి. సో ఇక్కడ అదంతా అయిపోయిన తర్వాత ఇక వంటల ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి కదా, వంటల ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. సో ఈరోజు మేము అందరం కలిసి ఏమనుకున్నామంటే ఆ రోజు వెనస్డే నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. చికెన్ తెప్పించాము అండ్ మా అందరికీ రైస్ ప్రిపేర్ చేయించేసాము. ఇక్కడ క కూరల కటింగ్ అంతా వాళ్ళు చేశారు, వంట మాత్రం మా ఇప్సిబా చేసింది. నిజంగా వంటలు చాలా బాగా చేస్తుంది అమ్మాయి. ఇప్సిబా రైస్ పెట్టేసింది, మేము కట్ చేసి ఇచ్చినంత కూడా వండేసింది అక్కడ. అక్కడే పక్కనే మా ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళంతా కూడా మా కమ్యూనిటీ మెంబర్స్ వాళ్ళంతా కూడా వాళ్ళ కూడా వంట చేస్తుంటే చూపించాను అక్కడ. అంటే వాళ్ళు చికెన్ కర్రీ అండ్ రైస్ అంతా ప్రిపేర్ చేస్తున్నారు. మళ్ళీ కట్టెల పొయ్యి మీద ఎంత బాగా చేసుకుంటున్నారో తెలుసా అండి. అక్కడ అంతమంది క్రౌడ్ ఉన్నా అక్కడ ఎక్కడికక్కడే వంటలు ప్రిపేర్ చేసుకొని తినడము చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఆ ఎగ్జిబిషన్ దగ్గర చూడండి ఎంత పెద్ద క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్ మధ్యలో కూడా మేము కట్టెల పొయ్యి పెట్టుకొని వంటలు చేసుకున్నాం అక్కడ. సో మా వాళ్ళు వాళ్ళంతా వంట అయినాక వచ్చి తినిపోమని చెప్పేసి అందరు మా వాళ్ళంతా. ఆ తర్వాత మళ్ళీ మా ఇప్సిబా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తాను చెప్పేసి అన్నాను కదా ఇందాక, తను వంట అంతా ప్రిపేర్ చేసేసింది. చేసేసి ఇక లాస్ట్కి అన్ని తీసుకొచ్చి పెట్టేయగానే నేను ఇందాక మా వాళ్ళని చూపించిన కదా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసాను, వాళ్ళ కర్రీ కొంచెం ఉడకచ్చుకున్నాను అక్కడ పక్కకి వెళ్ళి ఆ చికెన్ కర్రీ నేను తింటున్నాను. సో మేమంతా చికెన్ కర్రీ కూడా అందరం ప్రిపేర్ చేసుకొని చికెన్ కర్రీ రైస్ వేసుకొని తినేసాము. కాసేపట్లో తినేసాక కాసేపట్లో రెస్ట్ తీసుకున్నాము అందరం కూడా.
ఓకే, ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి వెళ్ళిపోయాము. అంటే భోజనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుణ్ణి మొక్కుకొని స్నానాలు చేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. అందరం కలిసి స్నానాలు చేయడానికి అక్కడికి వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా వాయిస్ డబ్బింగ్ ఎందుకు చెప్తున్నానంటే అక్కడ కూడా సాంగ్స్ ఎక్కడ కాపీరైట్స్ పడతాయో అని చెప్పేసి అని భయంతో మళ్ళీ ప్రతి చోటకు నేను వాయిస్ డబ్బింగ్ చెప్పాల్సిన అవసరం వచ్చింది. సో దయచేసి అర్థం చేసుకోండి. అక్కడ ఒకసారి షాప్ అంతా కూడా చూడండి, అక్కడ అంతా కూడా. మళ్ళీ ఇంకోటి అక్కడ పైన స్క్రీన్ పెట్టారు. అక్కడ దే అంటే గద్దెల పైన సమ్మక్క సారక్క గద్దెల పైన ఏం జరుగుతుందంటే దర్శనాలకి ఎంతమంది వెళ్తున్నారు అంతా కూడా స్క్రీన్ రూపంలో చూపిస్తున్నారు. అక్కడ పోలీస్ బందోబస్తు అదంతా కూడా చూపిస్తున్నారు. అక్కడ వే సిక్స్ లైవ్ ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉంది అని కొన్ని ఛానల్స్ వాళ్ళు కూడా అక్కడ చూపిస్తున్నారు. అమ్మవారి గద్దెలను చూడండి, దర్శించుకోండి అందరూ కూడా. ఓకే, మొత్తానికి జంపన్న వాగులోకి దిగిపోయాము. ఇక స్నానాలు స్టార్ట్ చేయాలి కదా, వన్ బై వన్ స్నానాలు స్టార్ట్ చేద్దామని చెప్పేసి అని. కానీ నిజంగా అక్కడ స్నానం చేస్తూ ఆడుకోవడము, ఎంజాయ్ చేయడము, అక్కడ అందరితో మాట్లాడుకుంటూ అక్కడ అంతా కూడా ఎంజాయ్ చేసాము. మా వాళ్ళందరూ అక్కడ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. మా ప్రతిమను గుంజుకపోయి అక్కడ తడిపించేశారు. అందరం కలిసి స్నానాలు చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి డే టూ. ఇక ఆ రోజంతా కూడా ఎంజాయ్ చేసాము. డే టూ వచ్చేసి మేము వెజ్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఫస్ట్ రోజు వచ్చేసి చికెన్ కర్రీ అంతా అయిపోయింది కదా. సో నెక్స్ట్ డే వచ్చేసి మేము చిక్ వెజ్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. టమాటా పప్పు, ఆ తర్వాత వైట్ రైస్. ఈ వెజ్ కర్రీ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత చేసింది అంతా అయిపోయి అయిపోయింది. కానీ చే ప్రిపేర్ చేసింది మాత్రం నేను కాదు, మళ్ళీ చూపిస్తాను. అక్కడ తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ మీకు ఎవరు వంట చేశారనేది. వెజ్ కర్రీతో పాటు మా పూర్ణిమ ఇంటి దగ్గర నుంచి టమాటా పచ్చడి నూరుకొని వచ్చింది. టమాటా పచ్చడి, తర్వాత పెరుగు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వంటలు స్టార్ట్ చేసాము అక్కడ. కానీ వంటలలో కూడా నిజంగా మా వాళ్ళు ఏ విధంగా అంటే ఆ విధంగా ప్రిపరేషన్ చేయడం, ఆ కట్టెల పొయ్యి మీద చాలా ఓపికతో చేసుకున్నాము నిజంగా. అక్కడ ఒక వైబ్ అంతే, అక్కడ అలా అందరం కలుసుకున్నప్పుడు అలా వంటలు చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. మరొక విషయం ఏంటంటే అక్కడ చాలామంది శివసత్తులు, హిజ్రాలు, ట్రాన్స్జెండర్స్, జోగినీలు చాలామంది వస్తారు అక్కడ. ఆ అమ్మవారి ఆలాపనలతో ఉంటారు అక్కడ. నిజంగా చాలా చాలా బాగుంటుంది అక్కడ అంతా అదంతా కూడా. వాళ్ళందరితో కూడా మేమంతా వెళ్ళి మాట్లాడు రావడము, అక్కడ అందరినీ కలుసుకోవడము చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కసారి చూడండి మా ఎఫ్సిబా వంట చేయడం చూపిద్దామని మళ్ళీ ఒకసారి వీడియో తీశాను. నెక్స్ట్ రోజు వంట చేస్తుంది మా ఎఫ్సిబా. రైస్ మళ్ళీ తనే పెట్టేసింది. ఆ తర్వాత మళ్ళీ పప్పు పప్పు ఆల్రెడీ అంటే ఉడకబెట్టి పప్పు ఉడకబెట్టి కారం పప్పు అని చెప్పేసి అనుకున్నాము. కారం పప్పు ఉడకబెట్టి రసము, కారం పప్పు రెండు తనే ప్రిపేర్ చేసింది. ఏదో నేను అట్లా చేయి కలపాలి కాబట్టి నేను వెళ్ళి అక్కడ పోపు వేస్తున్నా అక్కడ, ఏదో అట్లా వీడియో కోసం చేయాలి కదా అని చెప్పేసి అని వాళ్ళకి మీకు అందరికీ అర్థమే అయిపోతుంది ఆల్రెడీ నేను వంట చేసింది నేను కాదని చెప్పేసి అని.
సో అట్లా పోపుకేసేసాను. అట్లా వేసేసుకొని అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని మళ్ళీ సెకండ్ డే రోజు లంచ్ చేసాము అందరం కలిసి. అంటే పొద్దునకి సాయంత్రంకి ఒకేసారి వండుకున్నాం మేమంతా, ఎందుకంటే కట్టెల పొయ్యి కదా అక్కడ వండుకోలేము కదా టూ టైమ్స్. అక్కడ మళ్ళీ ఎగ్జిబిషన్ దగ్గర చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి టూ టైమ్స్కి సరిపడేంత వండేసుకున్నాం మేము. సో ఫైనల్గా వండుకొని తినేసాము. తినేసేసి మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తామో మీకు తెలిసిపోయింది అనుకుంటే చూడండి ఒకసారి. మళ్ళీ జంపన్న వాగులోకి వెళ్ళిపోయాము మళ్ళీ స్నానాలు చేయడానికి. స్నానాలు చేసి అంటే సెకండ్ డే రోజు స్నానాలు చేసి అంతా అందరం కలిసి ఆడి పాడి నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాము అక్కడ అందరం కలిసి. అక్కడ ఎన్ని వేల మంది, కొన్ని లక్షల మంది చూడండి అక్కడ అందరు అక్కడ అలా స్నానాలు చేసి అక్కడ చూడండి అక్కడ పెద్దవాళ్ళు అక్కడ జంపన్న వాగు కొబ్బరికాయలు కొడుతున్నారు. అది మీకు చూపెడదామని చెప్పేసి అని అక్కడ వీడియో తీశారు వాళ్ళంతా కూడా. మా వాళ్ళ ఎంజాయ్ కాదండి అక్కడ స్నానాలు చేస్తూ అందరం సెకండ్ డే రోజు కూడా అందరం కలిసి స్నానాలు చేసి మళ్ళీ యథావిధిగా మా షెడ్కి వచ్చేసాము. స్నానాలు అయిపోయగానే ఫ్రెష్ అప్ అయ్యి అలా బయటకు వచ్చేసాం. అక్కడ మా వాళ్ళందరినీ కలుసుకుందామని, ఎందుకంటే చాలామంది అక్కడ వస్తారు. కుంభమేళ కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ఆసియా ఖండంలో అది పెద్ద కుంభమేళ. ఇక్కడ అంత జనం వస్తారు అక్కడికి. సో అక్కడ అందరినీ కలుసుకున్నాం. అక్కడ అక్కడ శివశక్తులు అండ్ జోగినీలు, ఆ తర్వాత మా ట్రాన్స్జెండర్స్, మా హిజ్రాలు, మేమందరం కలిసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేసాం అక్కడ అందరం కలిసి కూడా. అక్కడ శివశక్తులు కొంతమంది అక్కడ వస్తున్నారు చూడండి, సాక్షాత్తు ఆ అమ్మవారిని తీసుకొని వచ్చి ఇక్కడ వస్తున్నారు చూడండి. అక్కడ అక్కడ తను అక్కడ తను సారిక గారు తెలుసు కదా మీకు, ఒక బ్లాగ్లో మీరు చూసే ఉంటారు. చూడండి అమ్మవారిని ఎలా అలంకరణ చేసి తీసుకొచ్చారు. చాలా చాలా బాగా అనిపించింది అక్కడ. సో మేమందరం కలిసి వీడియో తీసాము. అండ్ తర్వాత సెల్ఫీలు కూడా తీసుకున్నాము. అక్కడ కొంతమందితో మాట్లాడిచ్చారు చూడండి ఒకసారి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము మేడారం జాతరకు వచ్చాము. మేము జోగినీలం శివసత్వం ట్రాన్స్జెండర్లో మీ జాతరలో సగభాగం అండి. మాకు ఈ జాతరలో స్పెషలిస్ట్ స్పెషల్ దర్శనం కల్పించాలని చెప్పేసి మా పెద్ద గురువు గారు అయినటువంటి లైలా గురువు గారు మాట్లాడారు. మాకు స్పెషల్ దర్శనం వచ్చిందండి, చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు రోజుల్లో కూడా మాకు ఈ జాతరలో చాలా స్పెషాలిటీ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము చిన్నప్పటి నుంచి అమ్మవారికి అమ్మవారి దగ్గరకు వస్తున్నాం. అమ్మవారి కోడి బియ్యాలు, ఎత్తు బంగారాలు, చీర సారత్తలు, పసుపు కుంకుమలు ఘనంగా అమ్మవారి దగ్గరకు వస్తామండి.
So thank you so much. ఇక్కడ అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాలు, అమ్మవారి ఆ, బంగారంతో ఎత్తుకొని వెళ్తూ, అలంకరణతో ఎత్తుకొని వెళ్తూ మా పూజలు ఘనంగా చేస్తున్నాము. సో ఇదంతా కూడా వీడియో అంతా కూడా చూడండి.
ఇక అక్కడ మా వాళ్ళందరినీ కలిసిన తర్వాత మేము ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ ఎక్కాము. అక్కడ ఎగ్జిబిషన్లో జాయింట్ వీల్ ఎక్కి మీకోసం ఆ వ్యూ అంతా కూడా తీసాము. చూడండి ఎంత బాగుందో అక్కడ అంతా. అదంతా కూడా జాతరేనండి. అక్కడ ఎన్ని లక్షల మంది చూడండి అక్కడ. ఇది డే త్రీ వీడియో అండి. మళ్ళీ మేము జంపన్న వాగులోకి వచ్చేసి స్నానాలు చేసేసి నలుగుతో స్నానం చేసేసాం. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు. సో అందరం కలిసి మేమంతా అలా ఆడి పాడి ఎంజాయ్ చేసాం జంపన్న వాగులో. అయిపోయిన తర్వాత మళ్ళీ మేమందరం కలిసి ఆ రోజు సమ్మక్క తల్లికి, సారమ్మ తారలమ్మ తల్లికి కోళ్ళని ఎదిరించి కోసాము. కోళ్ళు ఎక్కడ దొరక చాలా ఇబ్బంది పడ్డాము. కోళ్ళని ఎదిరించి కోసి మేము అందరం కలిసి వంట చేసాము. వంట చేసే వీడియో చేయలేక తీయలేకపోయాను. మళ్ళీ అందరం కలిసి వంట అయిపోయిన తర్వాత రెడీ అయిపోయాం. రెడీ అయిపోయి అందరం కలిసి ఆ అమ్మవారి దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ మేము అందరం కట్టుకున్న ఒడిబియ్యం ఉన్నాయి చూసారు కదా. అంటే ఇంతకుముందు ఒడిబియ్యం వీడు తీశాను కదా, ఆ ఒడిబియ్యం అక్కడ ఏవైతే అమ్మవార్ల ముందు మొక్కి తీసుకొచ్చాం అవి మేము కట్టుకొని అక్కడ మళ్ళీ గద్దెల మీద ఆ అమ్మవారికి ఆ ఒడిబియ్యము అప్పచెప్తాం అన్నట్టు. ఇది దీనికి సంబంధించిన వీడియో. సో అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది మాకు. ఈసారి మా లైల గురువు గారు ఆ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మే కొండ సురేఖ మేడం గారితో మాట్లాడి, అదేవిధంగా కలెక్టర్ మేడం గారితో మాట్లాడి శివశక్తులకి, హిజ్రాలకి, ట్రాన్స్జెండర్లు అందరికీ కూడా విఐపి ద్వారా దర్శనానికి వెళ్ళే విధంగా మాకు వసతి కల్పించారు. Thank you so much మీ అందరికీ కూడా. సో ఇది వీడియో.
ఓకే, మొత్తానికి మేమైతే రిటర్న్ అయిపోయాము. దర్శనం బాగా జరిగింది. మూడు రోజుల యాత్ర చాలా చాలా బాగా జరిగింది. ఒక్కసారి అందరినీ మళ్ళీసారి చూపిస్తాను, ఓకేనా?
మళ్ళీ అందరం కూడా తిరిగి ప్రయాణం చేసి ఇంటికి బయలుదేరాము. సో ఈ వీడియో అంతా కూడా నేను డబ్బింగ్ ఎందుకు చెప్పాను, నాకు కొన్ని చోట్ల ఉన్న చోట్లలో సాంగ్స్ వస్తాయి కదా, కాపీరైట్స్ పడతాయి కాబట్టి నేను డబ్బింగ్ చెప్పాల్సి వచ్చింది. సో అందరూ కూడా అర్థం చేసుకోండి దయచేసి.
జై బోలో సమ్మక్క సారక్క తల్లికి, జంపన్న వాగుకి, పగిడిద్ద రాజుకి, నాగులమ్మకి.
ఫుల్ ట్రాఫిక్ అండి, నిజంగా ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్. చూసారు కదా ఎన్ని బస్సులు వెళ్తూ, కొన్ని వేల బస్సులు వచ్చాయి అక్కడికి. సో ఫుల్ ట్రాఫిక్తో మేము బయలుదేరాము. అక్కడ మధ్యలో హోటల్లో ఆగేసి భోజనం చేసాము, ఎందుకంటే చాలా టైం పట్టింది జర్నీ చేయడానికి కాబట్టి మధ్యలో హోటల్లో అందరం కలిసి మళ్ళీ భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. చూడండి అందరూ కూడా ఎలా భోజనం చేస్తున్నాము, అలసిపోయి ఉన్నాము అందరం కూడా, అయినా సరే అక్కడ భోజనం చేసేసి బయలుదేరాము. So thank you so much. ఇదండి ఇది మా medaram jatara వ్లాగ్ ఇది. సో అక్కడ చాలామంది నాకు సబ్స్క్రైబర్స్ కలిశారు, వాళ్ళందరి వీడియో కూడా ఒకటి వ్లాగ్ చేయబోతున్నా, ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much. నేను మీ స్నేహ.